హాయ్ అండి, నేను ithamsettilakshmi. నిన్న ఆడిన గేమ్స్ ఉన్నాయి కదండి. నిన్నంటే బుధవారం గేమ్స్లో హైలైట్ ఏంటంటే భరణి గేమ్లో ఆడటానికి డిమ్మాను భరణిని ఎంచుకోవడం సూపరు సూపర్గా భరణి ఆడి డిమ్మానికి టికెట్ ఫైనల్లోంచి బయటికి గెంటేశాడు. అది హ్యాట్స్ ఆఫ్ భరణి చెప్పాలి. ఎందుకంటే భరణి ఆడలేనా ఏంటి, భరణిని చాలా తక్కువ అంచనా వేసినట్టుగా అక్కడ ప్రవర్తించాడు అనమాట పవన్. మళ్ళీని ఓడిపోయిన తర్వాత తన అన్న మాటలు బాగున్నాయండి. సంజన ఏదో వచ్చి ఓదార్చి ఏడుతున్నావా, కొన్ని గేమ్లు వీక్ ఉంటాయి, వీక్ అయిపోతారు ఎలాంటి వాళ్ళైనా, కొన్ని గేమ్లు బా సో గెలుస్తారు అని ఏదో ఓదారుస్తుంటే పెద్ద ఆయన కదా అని పెద్ద ఆయన కదా అనేసి అడిగారు అనేసి వదిలేశాడు. అంటే ఏమడిగాడు భరణి, ఏమడిగాడు తన్ని? అసలు తనమ్మ ఎక్కడో ఉంటే భరణిని తనే ఎంచుకున్నాడు, ఎంచుకొనేమో మళ్ళీ భరణికి వదిలేసానంటే అది చాలా తప్పు కదా ఆ మాటలు. అలాంటి మాటలు ఇలా ఈ ఈ ఏంటంటారు కు కు ఆ బుద్ధిని ఏదో అంటారు, కుంచిత బుద్ధి ఏదో అంటారు. ఆ టైపు ఆ బుద్ధి ఆ ప ఆ మాటలు ఆ బుద్ధి ఉన్న వాళ్ళని అందుకే ఓట్లు పడకపోవడం తనకి. ఏ కొన్ని గేమ్లు వచ్చేస్తుంటే ఇంక నేనే నేనే హీరోని, ఇంకా హౌస్లో ఇంకెవ్వరూ పనికిరారు అన్నట్టు. కళ్యాణ్ అయినా అంతే, కొన్ని గేమ్లు కలిసి వస్తాయి అంతే. ప్రతి టఫ్ అందరూ ఇస్తారు, భరణి ఇవ్వట్లేదా, ఎవరు ఇవ్వట్లేదు, తనూజ్ ఇవ్వట్లేదా ఏంటి. కొన్ని గేమ్లు రీతి ఇస్తుంది, ఏదో కత్తి పట్టుకున్న గేమ్ అది వెంటనే వదిలేసింది. కానీ కొన్ని గేముల్లో తనే టఫ్ ఇస్తుంది కదా. ఎవరెవరు సంజన కూడా ఎంత టఫ్గా ఆడారంటే బా ఎవరికి ఇమానియల్కి చెమటలు కక్కించింది, అంత టఫ్ పోటీ ఇచ్చింది. తను ఏంటంటే ఆడపులిలాగా ఆడింది సంజన. నిజంగా అంత అలా ఆడుతుందని ఎక్స్పెక్ట్ చేయలేదు, ఎవరు చేసి ఉండరు కూడా తను. తను కూడా తన మీద తనకే కాన్ఫిడెన్స్ లేక తను కూడా డల్ అయిపోయింది, నన్నే ఎంచుకున్నాడు ఇమానియల్ అని. కానీ తన టాలెంట్ ఏంటన్నది ఇక్కడ నిరూపించింది. అక్కడ కార్డ్స్ పెట్టడం దివ్య వాళ్ళతో ఆడింది, దివ్యన గౌతమ వాళ్ళతో ఆడింది కదా, అప్పుడు ఒకసారి నిరూపించుకుంది, ఇప్పుడు ఒకసారి నిరూపించుకుంది. లేదంటే తను ఏం గేమ్లు ఆడేస్తుంది ఊరికే ఎందుకో ఓటింగ్ వచ్చేస్తున్నాయి అనుకున్నా. ఓటింగ్ దేనికి వస్తున్నాయి? ఇమానియల్ ఓట్లు ఎవరికి వెయ్యాలో వాళ్ళ.